భారతీయ తంతి తపాలా సంస్థ దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిళ్లలో 2024-25 సంవత్సరానికి గాను ఉద్యోగ ఖాళీల భర్తీకి గ్రామీణ డాక్ సేవక్ సంస్థ నోటిఫికేషన్ విడుదల చేసింది. వ్రాత పరీక్ష లేకుండా 10వ తరగతిలో సాధించిన మార్కుల ఆధారంగా ఉద్యోగం పొందే అవకాశం కల్పించింది భారతీయ జీడిఎస్ సంస్థ. వయసు 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు సడలింపు, ఓబీసీలకు 3 ఏళ్లు సడలింపు, దివ్యాంగులకు 10 సంవత్సరాల సడలింపును కేటాయించారు. మరిన్ని వివరాలకు అధికారిక వెబ్సైట్ను సంప్రదించండి.